చెప్పుకుందాం సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారండి ఎంత మంచివారో ఏదైనా తేడా వస్తే కనుక రఫ్ అండ్ టఫ్గా అవతలి వారికి ఇచ్చి పడేస్తారని చెప్పి కూడా చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఎవరైనా కానీ కష్టాల్లో ఉన్నారు ఆపదలో ఉన్నారు అంటే కనుక వెంటనే స్పందించే మనస్తత్వం కలిగిన వారు వీరి దగ్గర అంత శక్తి అంత స్తోమత ఉంటేనే సహాయం చేయాలి అన్న యొక్క నినాదం మీద వీరుండరు వీరికి ఎంతవరకు భగవంతుడు ఇచ్చాడో అందులో కొంచెం అయినా కూడా పెట్టే ప్రయత్నం చేస్తారనమాట ఈ యొక్క సింహరాశి వారు ఒక లీడర్షిప్ క్వాలిటీస్ కలిగిన వారు అంటే ఏదైనా కానీ అవతలి వారికి ఒక లీడర్ లాగా చెప్పే క్వాలిటీస్ అనేవి సింహరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి మంచి మనసుకి భగవంతుడు ఎక్కువ కష్టాలు ఇచ్చారు అని చెప్పి చెప్పవచ్చు అనమాట చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను బాధలను సమస్యలను చూస్తూ పెరిగిన వారు సింహరాశి వారు వీరికి పెద్దల నుంచి వచ్చే ఆస్తిపాస్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి ఏది ఏమైనా కూడా వీరి కష్టార్జితం మీద ఎక్కువగా బాగుపడి ఎక్కువ సొమ్ముని సంపాదించుకున్న వారే ఈ యొక్క సింహరాశి వారిలో ఎక్కువగా ఉంటారు ఎక్కువ అంటే ఇక్కడ నేను కోట్లు కోట్లు అని చెప్పి చెప్పడం లేదండి ఎంతో కొంత వారి యొక్క కష్టార్జితం అనేది వారు నిలబెట్టుకుంటారనమాట వీరికి డబ్బు విలువ బాగా తెలుసు ఎందుకంటే రూపాయి అంటే కష్టపడి సంపాదిస్తేనే వస్తుంది దాన్ని అనవసరంగా ఖర్చు చే అనే ఒక మనస్తత్వం కలిగిన వారు ఈ సింహరాశి వారు ఎదుటి వారికి నమ్మకం అనే మాట వస్తే నమ్మకానికి ప్రాణం ఇస్తారు ఈ సింహరాశి వారు ఏదైనా కానీ ఒక మాట వారితో చెప్పి మన మూడో వ్యక్తికి తెలియకూడదు అంటే చనిపోయేంత వరకు కూడా ఆ యొక్క మాట అనేది బయటికి రానివ్వకుండా కడుపులోనే దాచుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారు సింహరాశి వారికి చెందిన లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు ఎందుకు అంటే కనుక వీరు వీరికి ఉన్న మనస్తత్వానికి లైఫ్ పార్ట్నర్ని ప్రాణంగా ప్రేమిస్తారు ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్ వీరి వల్ల ఎటువంటి ఇబ్బందులు పడకూడదు సమాజంలో వీరికి వారి వల్ల గౌరవం పెరగాలి తప్ప గౌరవం తగ్గకూడదు నా వంతు సహాయం అనేది నేను వీరికి ఖచ్చితంగా చేయాలి వీరు నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు అనేటువంటి మనస్తత్వం ముఖ్యంగా సింహరాశి వారు కుటుంబానికి కానీ లేదంటే ఇక్కడ ఆడవారిని గమనించుకున్నట్లయితే కనుక భర్తకు కానీ లేదా మగవారిని గమనించుకున్నట్లయితే అయితే కనుక భార్యకు కానీ పిల్లలకు కానీ ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారనమాట వీరి యొక్క ఫ్యామిలీ తర్వాతనే ఇంకా ఎవరైనా కానీ అన్నట్లుగా ఆలోచించే మనస్తత్వం ఈ ఆలోచన మనస్తత్వం అనేది ఉండటం వల్లే సింహరాశి వారి యొక్క పార్ట్నర్ అనేవాళ్ళు చాలా అంటే చాలా లక్కీ అని చెప్పి నేను చెప్తాను ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు ఆడవారిని గమనించుకున్నా కానీ మగవారిని గమనించుకున్నా కానీ మా కాళ్ళ మీద మేము నిలబడాలి అను అనుకుంటే అనుకునేటువంటి మన స్తత్వం కలిగిన వారన్నమాట వీరు ఏదైనా కానీ వీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతారండి ఇది నాకు సంబంధించిన పని ఈ పనిలో నేను ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి ఒక ప్రత్యేకమైన పేరును తెచ్చుకోవాలి నాకంటూ ఒక స్పెషాలిటీని నేను ఏర్పరచుకోవాలి నలుగురిలో నాకంటూ ఒక పేరు ఒక గౌరవం ఒక పలుకుబడి ఏర్పడటం కోసం ఈ యొక్క అన్నం పెట్టే ఈ యొక్క బ్రతుకునిచ్చే పని ఏదైతే ఉందో దానికి నేను ఖచ్చితంగా విలువనివ్వాలి అనుకుంటేటువంటి మనస్తత్వం కలిగిన వారన్నమాట ఈ యొక్క సింహరాశి వారు ఇలా చెప్పుకుంటూ పోతే సింహరాశి వారి గురించి చాలా గొప్పలే ఉన్నాయండి కాకపోతే కొన్ని రోజుల నుంచి ముఖ్యంగా కొన్ని నెలల నుంచి కొన్ని రకాలైన మానసికమైన సమస్యలను వీరు ఇబ్బందులకు గురవుతున్నారనమాట దేనికి మానసిక సమస్యలు దేనికి వచ్చాయి అనే ప్రశ్న కనుక వేసుకున్నట్లయితే కనుక వీరికి బంధుమిత్రుల యొక్క కలయిక అనేది కొంత నష్టాన్ని చే అంటే తీసుకొస్తుంది అంటే బంధుమిత్రులు వీరికి సపోర్టివ్గా లేకపోవడం నా అనుకున్న వాళ్ళే పరాయి వాళ్ళలాగా ప్రవర్తించడం ఎక్కువ సపోర్ట్ని వీరికి ఇవ్వకుండా బయట వారికి ఎక్కువ సపోర్ట్ని ఇస్తూ ఉండటం అంతేకాకుండా కొన్ని రకాలైన హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా ఉండటం వీరికి అవి కూడా కొన్ని మానసికమైన సమస్యలు కొన్ని శారీరకమైన సమస్యలతోటి గత కొంతకాలం నుంచి ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆ సమస్యలు దేనికి వచ్చాయి వాటికి పరిష్కారాలు కూడా నేను చెప్తాను అవి చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా మీరు సమస్యల నుంచి బయటపడవచ్చు అనమాట ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న డిస్టబెన్స్ అనేవి ఉన్నాయి ఆ చిన్న చిన్న డిస్టబెన్స్ కూడా వీరు చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ పని అందు వీరికి కొంచెం టెన్షన్స్ కొంచెం ఒత్తిడి కొంచెం అధిక శ్రమ అనేది ఎక్కువ అవడం వల్ల ఎక్కువ టైం అనేది కుటుంబాంతో స్పెండ్ చేయలేకపోవడం ఇటు ఆడవారిని గమనించుకున్నా కానీ ఇటు మగవారిని గమనించుకున్నా కానీ ఎక్కువ కానీ వీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతారండి ఇది నాకు సంబంధించిన పని ఈ పనిలో నేను ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి ఒక ప్రత్యేకమైన పేరును తెచ్చుకోవాలి నాకంటూ ఒక స్పెషాలిటీని నేను ఏర్పరచుకోవాలి నలుగురిలో నాకంటూ ఒక పేరు ఒక గౌరవం ఒక పలుకుబడి ఏర్పడటం కోసం ఈ యొక్క అన్నం పెట్టే ఈ యొక్క బ్రతుకునిచ్చే పని ఏదైతే ఉందో దానికి నేను ఖచ్చితంగా విలువనివ్వాలి అనుకుంటేటువంటి మనస్తత్వం కలిగినవారనమాట ఈ యొక్క సింహరాశి వారు ఇలా చెప్పుకుంటూ పోతే సింహరాశి వారి గురించి చాలా గొప్పలే ఉన్నాయండి కాకపోతే కొన్ని రోజుల నుంచి ముఖ్యంగా కొన్ని నెలల నుంచి కొన్ని రకాలైన మానసికమైన సమస్యలను వీరు ఇబ్బందులకు గురవుతున్నారనమాట దేనికి మానసిక సమస్యలు దేనికి వచ్చాయి అనే ప్రశ్న కనుక వేసుకున్నట్లయితే కనుక వీరికి బంధుమిత్రుల యొక్క కలయిక అనేది కొంత నష్టాన్ని చే అంటే తీసుకొస్తుంది అంటే బంధుమిత్రులు వీరికి సపోర్టివ్గా లేకపోవడం నా అనుకున్న వాళ్ళే పరాయి వాళ్ళలాగా ప్రవర్తించడం ఎక్కువ సపోర్ట్ని వీరికి ఇవ్వకుండా బయట వారికి ఎక్కువ సపోర్ట్ని ఇస్తూ ఉండటం అంతేకాకుండా కొన్ని రకాలైన హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా ఉండటం వీరికి అవి కూడా కొన్ని మానసికమైన సమస్యలు కొన్ని శారీరకమైన సమస్యలతోటి గత కొంతకాలం నుంచి ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆ సమస్యలు దేనికి వచ్చాయి వాటికి పరిష్కారాలు నేను చెప్తాను అవి చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా మీరు సమస్యల నుంచి బయటపడవచ్చు అనమాట ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న డిస్టబెన్స్ అనేవి ఉన్నాయి ఆ చిన్న చిన్న డిస్టబెన్స్ కూడా వీరు చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ పని అందు వీరికి కొంచెం టెన్షన్స్ కొంచెం ఒత్తిడి కొంచెం అధిక శ్రమ అనేది ఎక్కువ అవడం వల్ల ఎక్కువ టైం అనేది కుటుంబాంతో స్పెండ్ చేయలేకపోవడం ఇటు ఆడవారిని గమనించుకున్నా కానీ ఇటు మగవారిని గమనించుకున్నా కానీ ఎక్కువ స్పెండ్ చేయలేకపోవడం వల్ల ఒకరి మధ్య ఒకరికి దూరం అనేది ఎక్కువగా వల్ల కొన్ని రకాలైన కారణాలు అనేవి ఉండటం వల్ల వీరికి కొన్ని గొడవలు అనేవి కుటుంబ పరంగా కూడా ఉన్నాయి అంటే ఇటు ఆర్థిక పరంగా ఇటు బిజినెస్ పరంగా లేదంటే వృత్తి ఉద్యోగ పరంగా ఇటు కుటుంబ పరంగా ఇటు బంధువుల పరంగా ఇటు శారీరకంగా మానసికంగా ఇన్ని రకాలైన సమస్యలను ఈ మధ్యకాలంలో సింహరాశి వారు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉన్నారనమాట మరి ఈ సమస్యలన్నింటినీ కూడా ఎలా ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే నేను ఇక్కడ మీకు ఒక్కటే మాట చెప్తాను చెతనండి ఫస్ట్ సమస్య ఏంటి అంటే కనుక బంధుమిత్రులలో డిస్టర్బెన్స్ అనేది ఈ సమస్యను మనం ఎలా దూరం పెట్టేసేయొచ్చు అంటే కనుక ఒకటే గుర్తుంచుకోండి మన అనుకునేవారు మనం చీ అన్న చా అన్నా వద్దన్నా దూరం పెట్టినా కూడా మన వెనుక పడతారు వారికి ఎటువంటి ఇగోలు అనేవి ఉండవు ఎటువంటి అంటే నేను వాడి కింద ఎందుకు లొంగాలి లేదా నేను అమ్మాయి కింద నేను ఎందుకు లొంగాలి అనే మనస్తత్వం అనేది వారికి ఉండదు వీరు నా వారు నేను లొంగితే తప్పే ఏంటి నేను అవసరమైతే నా వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాను నేను అనేటువంటి వ్యక్తిత్వం అనేది ఉంటుంది ఒకసారి కోపంతో అలిగి ఒకరి మధ్య ఒకరికి గొడవలు వచ్చినా కూడా బంధువులలో మళ్ళీ అచ్చి చి మనవలతో మనకు గొడవలు ఏంటబ్బా అని చెప్పి మళ్ళీ నార్మల్గా కలిసిపోయే బంధువులు మనతో ఉంటే మనకి ఎప్పుడైనా కానీ మంచి జరుగుతుంది అలా కాకుండా తుమ్మినా ఊడిపోయే ముక్కు దగ్గినా ఇదయ్యే ముక్కు ఇలా ఉంటే ఎలా ఉంటుంది అంటే కనుక లైఫ్ అనేది చాలా ఇబ్బందికరంగా మారుతుంది వాళ్ళని మనం పట్టించుకున్నంత సమయం వరకు అదే మనకి అది బరువుగా గుండెల మీద బరువుగా నెత్తి మీద బరువుగా భుజాల మీద బరువుగా ఎంతకాలం అని చెప్పి మోస్తారు మీరైనా కానీ ఆ బరువు అనేది ఇప్పుడు మీరు ఎంతో బరువు అవసరం లేదండి ఒక గ్లాసు నీళ్ళు చేతితో పట్టుకోండి మీరు చేతిని మీ ఎదురుగా చాపుకొని మీ యొక్క మొహం వైపు మీ మొహం ఆ చేతి వైపు చూస్తున్న ఒక గ్లాస్ నీళ్ళు పట్టుకోండి గంట సేపు పట్టుకుంటారు సరే రెండు గంటలు పట్టుకుంటారు మూడో గంట నుంచి చెయ్యి నొప్పి పెట్టడం మొదలెడుతుంది మీకు అదే రోజులు పట్టుకుంటే ఇక ఆ చెయ్యి పనికి వస్తుందా సంవత్సరాలు పట్టుకుంటే అసలు చెయ్యి ఉంటుందా అలా మీరు మనసులో ఒక ఎమోషన్ అంటే అది కోపమైనా బాధ అయినా ఇంకా ఏ ఇదైనా కానీ దాన్ని మీరు మోస్తూ ఉన్నారంటే కనుక ఆ యొక్క ఎమోషన్ అనేది ఆ మనసు భరించలేదు ఆ విధంగా భరించలేకపోవడం వల్ల ఒక రకమైన డిప్రెషన్లోకి మీరు వెళ్ళిపోతారు ఈ యొక్క డిప్రెషన్లోకి మీరు వెళ్ళినప్పుడు కేవలం మనసుతో మాత్రమే ఆ యొక్క ఎమోషన్స్ అనేవి ఆధారపడి ఉండవు శరీరంలో ప్రతి అవయవం మీద అవి చూపిస్తాయన్నమాట దాని కారణంగా మీకు తలనొప్పులు రావడం ఒళ్ళునొప్పులు రావడం గ్యాస్ట్రిక్ సమస్యలు రావడం తిన్నా అన్నం జీర్ణం అవ్వకపోవడం సరిగా నిద్ర పట్టకపోవడం ఇంకొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం వాటి వల్ల సో మీరు దానివల్ల అంటే అనుభవిస్తున్న ఆ నరకం ఏదైతే ఉంటుందో అది కొన్ని రోజుల నుంచి మొదలయ్యి కొన్ని సంవత్సరాల వరకు చివరికి చచ్చేంత వరకు కూడా ఆ ఎమోషన్ అనేది మొయ్యాల్సి వస్తుంది కాబట్టి అలా మీరు ఎమోషన్లో ఉన్నప్పుడు బాధలో ఉన్నప్పుడు మీ బంధువులు అనుకున్న వారే అక్కడ పండుగ చేసుకుంటారు కేకులు కట్ చేసుకుంటారు వారు మీ గురించి వన్ పర్సెంట్ కూడా ఆలోచించరు ఇక్కడ ఏ బంధమైనా కానీ గుర్తుంచుకోండి మనకి ఇక్కడ బంధం ఏది అనేది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ మనసులో ఎవరి గురించి మీకు నొప్పి కలుగుతుంది అనే దాని గురించి నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఎక్కువ ఏది కూడా పట్టుకునే ప్రయత్నం చేయొద్దు అప్పుడప్పుడు వదిలేసి చూడండి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇది మీ యొక్క జీవితం అండి భగవంతుడి గారు అంటే కనుక ఈ యొక్క పాపకర్మలు కొన్ని అనుభవించాల్సి రావాల్సి ఉంటుంది కాబట్టి అవి అనుభవించక తప్పదు కానీ ఈ మధ్యలో ఈ బంధాలు ఈ బంధుత్వాలు అనే పేరుతో మనల్ని మనం టార్చర్ చేసుకునేది ఉంటుంది చూసారా అది త్వర్ణనానీతం అనమాట అది అనవసరమైనది అది వేస్ట్ ఆఫ్ టైం వేస్ట్ ఆఫ్ యువర్ ఫ్యూచర్ అనమాట మీ ఫ్యూచర్ కూడా దేనికి పనికిరాదు కాబట్టి అటువంటి బంధాలు మీకు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే వీరి వల్ల మీరు ఎమోషనల్గా దెబ్బతిని శారీరకంగా అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటే వారి వల్ల మీకు ఒక్క రూపాయి కూడా రాదు మీకు ఏదైనా ప్రాబ్లం అయితే మీ మీద ఆధారపడిన మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీ యొక్క బిడ్డలు ఎవరైతే ఉంటారో రేపు వారి యొక్క ఫ్యూచర్ గురించి ఆలోచించు ఎప్పుడైనా కానీ బయట వాళ్ళ గురించి ఆలోచించడం ఆపేసి ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించుకోండి నిజమైన తెలివైన వారు చేయవలసింది ఏంటి అంటే కనుక మీరు నిజంగా చాలా తెలివైన వారు సింహరాశి వారు కానీ ఈ మధ్య కొన్ని గ్రహస్థితిగతులలో మార్పులు అనేవి జరగడం వల్ల మీరు మానసికంగా కొంచెం డిస్టర్బ్ అవ్వటం వల్ల ఎటు నుంచి ఎటో వెళ్ళిపోతున్నారు అది కూడా మీకు తెలియడం లేదు ఒక్కటే తెలుసుకోండి మొదట మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి మీకు మీరు విలువ నిచ్చుకోండి మీకు మీరు గౌరవాన్ని ఇచ్చుకోండి మీ శరీరాన్ని మంచిగా జాగ్రత్తగా చూసుకోండి మీకేదన్నా హెల్త్ బాగాలేదు అని అంటే అవతలి వారు పట్టించుకునేంత వరకు మీరు ఎదురు చూడవద్దు మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకోవాలి మీ శరీరాన్ని మీరు కాపాడుకోవాలి చక్కగా రోజు రోజుని ఆనందంతో స్టార్ట్ చేయండి హ్యాపీగా నచ్చిన ఫుడ్ తినండి చక్కగా మంచిగా కంటి నిండా నిద్రపోండి ఒక అర్ధ గంట మెడిటేషన్ చేసుకోండి ఒక నలభై ఐదు నిమిషాలు వాకింగ్ కానీ యోగా కానీ కష్టపెట్టండి శరీరాన్ని చెమటలు పట్టివండి ఒక నలభై నిమిషాలు హ్యాపీగా మీ యొక్క అన్హెల్దీ రిలేషన్షిప్స్ అంటే ఎవరైతే చెడు మోసం చేసే బంధుత్వం ఏదైతే ఉంటుందో ఆ బంధుత్వాలు అన్నింటినీ కూడా మైండ్లో నుంచి డిలీట్ చేసేయండి ఫోన్లో అనవసరమైన ఫోటోలు ఎలా డిలీట్ చేసుకుంటారో ఈ యొక్క అన్హెల్దీ రిలేషన్స్ని కూడా మైండ్లో నుంచి డిలీట్ చేసేయాలన్నమాట అప్పుడే మీ జీవితం హ్యాపీగా గడిచిపోతుంది హాఫీగా వెళ్తుంది మిమ్మల్ని మీ ప్రేమించే వారికి మిమ్మల్ని గౌరవించే వారికి మీ మీద ఆధారపడి బ్రతికి ఉన్న వాళ్ళకి మీరే అది మీకు ఇస్తున్న ఒక గొప్ప గిఫ్ట్ లాంటిది కాబట్టి మీ ఆనందాన్ని మీరు దయచేసి దూరం చేసుకోవద్దు ఆ విషయాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను దీన్ని పాటించితే మాత్రం నిజంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది కావాలంటే ట్రై చేసి చూడండి ఇక మీ జీవితంలో కలుగుతున్న మూడు అదృష్టాలు అన్న మాటకు వస్తే మొట్టమొదటి మొదటి అదృష్టం కష్టే ఫలి మీరు ఏదైతే కష్టపడి పని చేస్తున్నారో మీ యొక్క వృత్తి అందు మీరు ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ భగవంతుడు ఇవ్వబోతున్నాడు అంటే ఇప్పుడు మీకు అనుకూలమైన సమయం కొన్ని కొన్నిసార్లు మన మనసుకు అనిపిస్తూ ఉంటుంది కదండి ఏంటి అంటే కనుక ఎంత కష్టపడినా కూడా పైసా ఉపయోగం లేదు నాకు నా కష్టం వృధా అయిపోయింది తప్ప నాకు ఫలితం రాలేదని చెప్పి అనిపిస్తుంది ఎందుకంటే ఇక్కడ ఎంత కష్టపడి కూడా ఆవగించేంత అదృష్టం ఉండాలి ఆ అదృష్టం ఈశ్వరుడు ఇచ్చినప్పుడు మనకు అది దక్కుతుంది కాబట్టి గుర్తుంచుకోండి మీకు ఇప్పుడు అనుకూలమైన సమయం అనేది మొదలైంది మనసులో ఎటువంటి భయాలొద్దు ఎటువంటి టెన్షన్స్ వద్దు ఎటువంటి ఒత్తిడి వద్దు ఎటువంటి ఆలోచనలొద్దు బాధలు వద్దు హ్యాపీగా చేసే పని అందు ఇంట్రెస్ట్ని చూపించి పనిని ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళిపోండి లైఫ్ అంతా కూడా హ్యాపీగా గడిచిపోతుంది మీకు ఆ పనిలో సక్సెస్ వస్తుంది దానివల్ల మీకు ధన లాభం కలుగుతుంది ఇది మొదటి అదృష్టం ఇక రెండవ పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక మీకు మీ మధ్య లైఫ్ పార్ట్నర్కి మధ్య ఆ యొక్క గొడవలు ఇన్నాళ్ళు చికాకులు ఇబ్బందులు సమస్యలు ఏదో ఒక ఇష్యూ వల్ల గత కొంతకాలం నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారు ఆ ఇష్యూ అవుట్ అయిపోతుంది అంటే ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది ఎందుకంటే ఎంత వాదించుకున్నా కానీ ఎంత గొడవ పడినా కానీ ఒక గూటి కింద ఉండే పక్షులు ప్రతిరోజు ఒకరి మొహం ఒకరు చూసుకునేవారు రోజు గొడవలు పడటం వల్ల సాధించేది ఏది కూడా ఉండదు ఒకరికి ఒకరు ఇంకొకరిలో మార్పు తేవాలి అని చెప్పి ఎంత ప్రయత్నించినప్పటికీ అవతలి వారిలో మేము మారాలి అని వారు సంకల్పించుకుంటే తప్ప వారికి ఎదుటి వారు చెప్పడం వల్ల మార్పు అనేది జరగదు కాబట్టి ఈ విషయంలో మీరు చాలా వరకు రియలైజ్ అవుతారు దాని కారణంగా కారణంగా మీకు మీ యొక్క కోపం ఆవేశం అనేవి చాలా వరకు కూడా కంట్రోల్ అయిపోతాయి దానివల్ల మీకు ఒక టైప్ ఆఫ్ మనశ్శాంతి ఒక మంచి అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది అనమాట మీ ఇద్దరి మధ్య ఇది నిజంగా గుడ్ న్యూస్ ఎందుకంటే ఒక ఇంట్లో ఉండేవారు పొద్దుగూకులు ఎదురుపడినప్పుడల్లా గొడవ పడుకుంటే ఆ ఇంట్లో ఆ యొక్క చుట్టూ వాతావరణం అంతా కూడా పాయిజన్ నెగటివ్ నెగిటివ్ చేయాలి అనిపించదు కంగారుగా ఉంటుంది టెన్షన్ వచ్చేస్తుంది యాంగ్జైటీ వచ్చేస్తుంది సో ఈ ప్రాబ్లం ప్రాబ్లమ్స్ అన్నింటికే మీరు ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకుంటున్నారు ఆ మాట మీద నిలబడండి అది కనుక మీరు ఫాలో అయితే డెఫినెట్లీ అది మీకు ఒక అదృష్టంగా మారబోతుంది ఇది రెండవ అదృష్టం ఇక మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక ఇది వింటే నిజంగా హ్యాపీ ఫీల్ అవుతారు ఏంటి అంటే కనుక మీ లైఫ్లోకి గోల్డ్ అనేది రాబోతుంది అంటే బంగారాన్ని మీరు కొనబోతున్నారు ఎంత కొనబోతున్నారు ఎలా కొనబోతున్నారు అనేది మీ యొక్క సేవింగ్స్ని బట్టి ఉంటుంది కానీ దాచుకున్న ధనంని కొంత ఉపయోగించి మేము గోల్డ్ కొంతా అది కొంటే మాకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మీరు ఏదైతే పొదుపు చేసుకున్నారో ఆ పొదుపు చేసుకున్న ధనాన్ని మీరు ఖచ్చితంగా ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో గోల్డ్ మీద పెట్టాలి అనుకుంటున్నారు మీ ఇంటికి కనక లక్ష్మి రాబోతుంది కాబట్టి ఇది డెఫినెట్గా మూడవ అదృష్టం అనమాట కాబట్టి ఈ మూడు అదృష్టాలలో మీ అదృష్టాలతో మీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది చోటు చేసుకోబోతుంది దీనివల్ల మీకు అంటే మీకు ఫలించేవి లాభాలు ఏంటి అంటే అంటే కనుక మీరు అనుభవించే లాభాలు ఒకటి మనశ్శాంతి ఒకటి మంచి ఆరోగ్యం మంచి నిద్ర ఎటువంటి ఒత్తిడి టెన్షన్ లేనటువంటి జీవితాన్ని మీరు అనుభవిస్తారనమాట ఇది పక్కాగా జరుగుతుంది కానీ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం చాలా వరకు కూడా నష్టపోబోతున్నారు ఈ ఎస్ అనే స్త్రీ మీ జీవితంలో ఒక రకంగా ఒక మంచి వేలో అంటే ఒక మంచి దారిలో అడుగు వస్తారు కానీ ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా కొంత మీ యొక్క ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది కొంత స్పాయిల్ అయ్యే అవకాశం అయితే ఉంది అంటే కొంత నెగిటివ్గా మారే అవకాశం ఉంది మిమ్మల్ని అనేక రకాలైన మాటలతో టార్చర్ చేసే అవకాశం ఉంది వారి వల్ల మీరు నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది అది మానసికంగా అంటే మీ వెనుకే ఉంటూ మీ యొక్క మంచి చెడులన్నీ కూడా తెలుసుకుంటూ మీకు వెనుక గోతులు తవ్వాలి అని చెప్పి చూస్తున్నారనమాట మిమ్మల్ని ఎలాగైనా కానీ పతనం చేయాలి అని చెప్పి చూస్తున్నారు మీ మైండ్ డిస్టర్బ్ చేయాలి అని చెప్పి చూస్తున్నారు మీ యొక్క బిజినెస్ వ్యవహారాలు అన్ని కూడా తెలుసుకొని వారిలో మీకు అంటే వాటిలో మీకు లాభాలు రాకుండా ఉండటానికి మీకు బిజినెస్లో ఎవరైతే స్నేహపూర్వకంగా ఉంటారో వారి గురించి కూడా తెలుసుకొని వారికి మీకు శత్రుత్వాన్ని పెట్టాలి అని చెప్పి చూస్తున్నారు కాబట్టి ఈ ఎస్ అనే స్త్రీ మీ యొక్క బంధువులలో ఉండవచ్చు లేదంటే కనుక బయట మీ స్నేహితులలో కానీ మీరు ఉద్యోగం చేసే దగ్గర కానీ బిజినెస్ చేసే దగ్గర కానీ ఉండవచ్చు కాబట్టి ఈ స్త్రీ ద్వారా మీరు జాగ్రత్తగా ఉండండి అలా అని చెప్పి ఎస్ అనే వ్యక్తున్న ప్రతి అమ్మాయి ప్రతి స్త్రీ కూడా చెడ్డది అని చెప్పి నేను చెప్పడం లేదు వారితో మీకున్న పరిచయం ద్వారా వారితో మీకున్న అనుభవం ద్వారా వారి వల్ల మీకు గతంలో ఏదైనా నష్టం జరిగిందా అనేది అంచనా వేసుకొని దాన్ని బట్టి వారితో మీరు ప్రవర్తించే విధానం అను విధానాన్ని మీరు అమలు చేయండి అంతేకాని ఇక మాకు వీళ్ళు చెప్పారు కదా అని చెప్పి వారిని ద్వేషించొద్దు దూరం పెట్టొద్దు ఎందుకంటే చాలామంది మంచి వాళ్ళు ఉంటారు అంటే వంద తుల తులసి మొక్కల్లో ఒక కలుపు మొక్క లాగా ఉండేవారు ఉంటారు ఆ కలుపు మొక్క ఏది అని చెప్పి గుర్తించాలన్నమాట గంజాయి వనంలో తులసి మొక్కలాగా అలా గుర్తించగలిగితేనే మనం లైఫ్లో కొన్ని సమస్యల నుంచి బయటపడగలుగుతాం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో మీకు వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు కష్టే ఫలి మాటను గుర్తుంచుకోండి ఎంత కష్టపడతారో అంత ఫలితం వస్తుంది ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది రియల్ ఎస్టేట్ వారికి రాజకీయ రంగంలో ఉన్న వారికి సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి అనుకూలంగానే ఉంటుంది ఈ మూడు రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదు అంతేకాకుండా ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ పరంగా కొన్ని రకాల డిస్టబెన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది కోపం వచ్చినప్పుడు శాంతంగా ఉండే ప్రయత్నం చేయండి గొడవకి కాలు దొవద్దు అనమాట గొడవలు ఎక్కడికక్కడ మంచిగా ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే సైలెంట్ గా ఉండటం ఒక్కటే మంచి మార్గం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇలా చెప్పుకుంటూ పోతే కనుక మీకు ఈ మూడు రోజులు ఎటువంటి సమస్యలు ఉండే అవకాశం అయితే లేదు ఆరోగ్యపరంగా కూడా మీకు అనుకూలిస్తుంది ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు హ్యాపీగా గడిచిపోతాయి ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి శివాలయంలో ఒక్క రోజైనా కానీ శివునికి పాలతోటి కానీ చెరుకు రసం తోటి కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి దీనివల్ల మీకున్నటువంటి కర్మ దోషాలు ఏలినాట్స్ అనే దోషాలు చాలా వరకు కూడా క్లియర్ అయిపోతాయి మీకున్న నరదిష్టి కూడా చాలా వరకు తగ్గిపోతుంది అర్థమైంది కదండి మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది హైప్ ఇవ్వండి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం కింద ఓం నమ శివాయిని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మరి అంతవరకు రేపటి వీడియోలో మనం కలుసుకోవాలి అనేంత వరకు కూడా భగవంతుని ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభావంతు ధన్యవాదములండి